Welcome to B six news. Rajanna Sircilla జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం అల్మాస్పూర్ గ్రామం వద్ద మల్కాపూర్ రిజర్వాయర్ నుండి లింగపూర్ సింగసముద్రం వైపు వస్తున్న కెనాల్ నీటిని కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కె కె మహేందర్ రెడ్డితో కలిసి పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఈ ప్రాంత రైతులు పంటలు ఎండిపోతున్నాయని ఇరిగేషన్ మంత్రితో అధికారులతో మాట్లాడి మొట్టమొదటిసారిగా కెనాల్ ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం నీళ్లను అందిస్తే కాళేశ్వరం నుంచి కాంగ్రెస్ వాళ్లు నీళ్లు తెస్తున్నారని బీఆర్ఎస్ వాళ్లు అనడం విడ్డూరంగా ఉందని, కాళేశ్వరం ఏనాడో కూలేశ్వరం అయిందని ఎద్దేవా చేశారు. అనంతరం మహేందర్ రెడ్డి మాట్లాడుతూ ఈ ప్రాంత ఎమ్మెల్యే అయిన కేటీఆర్ గారి మాటలు చెప్పుకుంటా రాష్ట్రమంతా తిరుగుతూ ఈ ప్రాంత రైతుల గోడు పట్టించుకోవడం లేదన్నారు. ఈ కార్యక్రమంలో market committee chairman Sheikh Sabera Begum, Congress party మండల అధ్యక్షుడు సద్ది లక్ష్మారెడ్డి, జిల్లా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు దొమ్మాట నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.
ప్యాకేజు అటు మల్లన్న సాగర్, రంగనాయక సాగర్, వాటి అక్కడ పోచమ్మ, కొండ పోచమ్మ అవన్నీ అవుతుంటే ఏమాత్రం పట్టించుకొని స్థానిక శాసనసభ్యుడిగా ఉండి యువరాజుగా ఉన్నటువంటి వారు మళ్ళీ రోజు మేము ఇక్కడ ఉన్నటువంటి రైతుల ఇబ్బందులు గుర్తించి ఇక్కడ ఉన్నటువంటి రైతుల కోరిక మేరకు కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజాప్రభుత్వం రైతులకు అండగా నిలబడాలని ఇక్కడ గతంలో అసెంబ్లీ ఎమ్మెల్యేగా పోటీ చేసిన కేకే మహేందర్ రెడ్డి గారి దగ్గర రైతులు వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి మా కాంగ్రెస్ నాయకత్వం దగ్గరకు వెళ్ళినప్పుడు మా దృష్టికి తీసుకుని వస్తే పెద్ద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడి మలక్పేట ప్యాకేజ్ నుండి మొదటిసారి గేట్లు తీసి నీళ్లు విడుదల చేసినాం. ఎన్నికల కోడ్ ఉంది ఉండడం వల్ల ఇబ్బంది కానీ లేకపోతే పెద్దగా పండుగ వాతావరణంలో చేసుకోవాల్సినటువంటి కార్యక్రమం రైతులది. ఈరోజు అధికారులు కూడా ఎవరు పోకుండా రైతుల పంటలు కాపాడాలని చెప్పని మేము ప్రయత్నం చేస్తుంటే ఇంచుమించు మలక్పేట నుంచి పన్నెండు కిలోమీటర్ల వరకు కూడా నీరు చేరింది. అనేక మంది రైతులు పంటలు ఎండిపోతున్నాయని వాళ్ళందరూ కూడా తమ తమ పంటలను కాపాడుకునడానికి కోసం ప్రత్యామ్నాయంగా ఈ ఈ నీరును వాడుకుంటున్నారని చెప్పి రైతులు ఆనందంతో చెప్తుంటే నిన్నగాక మొన్న వచ్చి ఇది మా నీళ్ళే అని చెప్పంటే కాళేశ్వరం కుంగిపోయింది, కాళేశ్వరం కుంగిపోయింది. మేడిగడ్డ దగ్గర కుంగిపోయి చుక్కా నీరు లేదు, సుందిల దగ్గర చుక్కా నీరు లేదు, అన్నారం దగ్గర చుక్కా నీరు లేదు. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారులు ఈసారి మీరు ఎట్టి పరిస్థితుల్లో వరద నీరును ఆపొద్దంటే గేట్లన్నీ తీసి పెడితే వచ్చింది వచ్చినట్టు నీరు సముద్రంకి వెళ్ళిపోతున్నది. ప్యాకేజ్ నైన్ మలక్పేట ద్వారా విడిచిపెట్టినటువంటి నీరు, సాగునీరు రైతుల పొలాలకు పంటలు ఎండిపోకుండా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం విడుదల చేస్తే అధికారులందరూ కూడా ఈ కాలువలలో పేరుకుపోయినటువంటి మట్టిని చెత్తనంతా కూడా బుల్లతో సాఫ్ చేసి మరీ చేస్తే ఇక్కడికి వచ్చిన బీఆర్ఎస్ నాయకులు మా కాళేశ్వరం నీళ్ళే, మేము నిర్మాణం చేసిన వచ్చే నీళ్ళే, కాళేశ్వరం నీళ్ళే చెప్పంటున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా మేడిగడ్డ కుంగిపోయింది.
అన్నారం, సుందిల్ల దగ్గర సీపేజీ, ఈ మూడు ప్రాజెక్టుల దగ్గర, ఈ బ్యారేజ్ దగ్గర ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మీరు గోదావరి జలాలు ఆపడానికి వీలు లేదని ఢిల్లీలోని నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారులు ఎన్డిఎస్ఏ చెప్పిన ఆదేశాల మేరకు ఈ వర్షాకాలంలో, మొన్నటి వర్షాకాలంలో వచ్చిన చుక్క నీరు కూడా మనం ఆపలేం. మొత్తం గేట్లన్నీ బార్లా తెరుచున్నాయి. వచ్చిన వచ్చిన నీరంతా సముద్రంలోకి వెళ్ళిపోయింది. ఆనాడు రాజశేఖర గారు కట్టిన ఎల్లపల్లి ప్రాజెక్టు ద్వారా, ఆనాడు జవహర్లాల్ నెహ్రూ గారు భూమి పూజ చేసిన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ద్వారా, ఈరోజు వరద కాలువ ద్వారా మిడ్ మానేర్ డ్యాంకు ఎల్లబెల్లి ప్రాజెక్టు ద్వారా ఎత్తిపోసి ఎల్ఎండి ఎంఎండికి పోసి అక్కడి నుంచి మలపి తీసుకొని ఆనిచెల్లి ఈరోజు నీరునిచ్చే ప్రయత్నం మేము చేస్తుంటే ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను మాయ చేయడానికి ఇంకా కాళేశ్వరం నీళ్ళంటే ఎట్లా అంటే కాళేశ్వరం ఆల్రెడీ కూలేశ్వరం అయిపోయింది. నీ కాళేశ్వరం ఎక్కడ ఉందో అంటున్నా. ఈసారి కాళేశ్వరం దగ్గర ఒక్క చుక్క నీరు కూడా మనం వాడుకోలేము. ఆ వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక లక్ష ముప్పై వేల మెట్రిక్ టన్నుల వడ్లు పండితే ఆహా ఓహో చూసిరామ కాళేశ్వరం మేడిగడ్డ సుందిల్ల అన్నారు నుంచి ఎత్తి పోస్తే ఇవన్నీ వచ్చినాయి అన్నారు. ఈసారి చుక్క నీరు మనం అక్కడి నుంచి తీసుకోకుండా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో నాగార్జున సాగర్ కలుపుకుంటే, ఇంకా అనేక ప్రాజెక్టు కలుపుకుంటే ఒక లక్ష యాభై వేల మెట్రిక్ టన్నుల వడ్లు మన రైతులను పండించింది. రైతులు అన్న మీకు గుర్తుకు రాలేదా? ఈనాడు రైతుల కోరిక మేరకు చేసి సంతోషపడాలి. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రైతులు మేలు చేస్తుందని చెప్పని సంతోషపడాలి. ఇంకా మీరు కూడా అవసరమైతే మా నాయకుడికి, మా రేవంత్ రెడ్డి గారికి, మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయాలి, మాకు ధన్యవాదాలు చెప్పాలి. కానీ ఏదో మేము తీసుకొచ్చి చెప్పని గొప్పలు చెప్పడం సరిగా రైతులు చెప్తున్నారు కదా, ఆ ప్రభుత్వంలో మాకు చుక్కా నీరు రాలేదు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నీరు వచ్చింది అని చెప్పంటున్నారు. భవిష్యత్తులో కూడా ఈ ప్రాంతానికి సాగునీరు తీసుకురావడం కోసం మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఈ జిల్లాకు సంబంధించిన మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్బాబు గారు ఉన్నారు, ఇక్కడ ఉన్న నాయకత్వం పెద్దలు మహేందర్ రెడ్డి గారు, ఇంకా చాలా మంది నాయకత్వం ఆధ్వర్యంలో ఈ ప్రాంతంలో నీరు తీసుకురావడం కోసం, సాగునీరు తీసుకురావడం కోసం, ఇంకా అనేక కార్యక్రమాలు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి తీసుకుపోవడం కోసం మేము ప్రయత్నం చేస్తాం. ఈ సందర్భంగా తెలియజేస్తూ కాదనేది నా మాట, రైతుల మాట కూడా. ఇది మూడు జరుగుతుంది కానీ ఇదివరకు రాలే కదా మరి.
రైట్ రాలేదు. ఏడు సార్ వైఎస్ఆర్ హయాంలో సర్వే చేసిర్రు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బస్సులో లింకపోయి మాకు కాళేశ్వరం చూపించిర్రు, కాళేశ్వరం చూపించారు, బస్సులో లింకపోయి ఊరు ఊరును.
రైతుల యొక్క బాధలను గమనించి ఏదైతే మలకపేట చెరువు నుంచి పెద్దలు ఆదిశ్రీనివాస్ గారి యొక్క సహకారంతో వారు ఎప్పుడైతే ఈ ప్రాంత రైతులు వాళ్ళ నీటి ఇక్కట్ల గురించి వివరించారో వెంటనే దీన్ని కాంట్రాక్ట్ చేస్తున్న కాంట్రాక్టులను సంప్రదించి గౌరవ ఇరిగేషన్ శాఖ మంత్రులను కూడా సంప్రదించి ఆ యొక్క మలకపేట చెరువు యొక్క షట్టర్లు ఓపెన్ చేయించి ఈ ఎల్లారెడ్డిపేట మండలంలోని అల్మాస్పురము, రాజన్నపేట, దేవునిగుట్ట, తిమ్మాపురము ఈ గ్రామ ప్రజల యొక్క రైతుల ఇక్కట్లు తీర్చాలన్న ఉద్దేశం కొద్దీ వాళ్ళ నీళ్లు విడిపించి ఇవాళ ఈ కాలువల ద్వారా ఈ పంటలను కాపాడడం జరుగుతుంది.
ఇది ఏదో ఇంతకుముందు చాలా గప్పాలు కొట్టిన గత ప్రభుత్వం వాళ్ళు కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారానే నీళ్ళు వచ్చినాయి, మేమే అది చేసినాం ఇది చేసినామని చెప్పి గొప్పలు చెప్తే ఇలా వాళ్ళు చెప్పిన మాటలన్నీ కూడా నీటి మూటలని ఇలా తేటతెల్లమైంది. ఎలా కాళేశ్వరం కూలేశ్వరంగా తయారైనాక లక్ష కోట్ల రూపాయలు తెలంగాణ ప్రజల యొక్క చెమట రక్తాన్ని నీటిపాలు చేస్తే ఇవాళ గత కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కట్టిందో శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారా ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారా వరద
రాలే. చుట్టుపక్కల వాటర్ ఉన్నది. ఇటు మల్కపేట డ్యాము, అక్కడ నుంచి అది నర్మల డ్యామ్ ఉంది, అది ఉన్నది. మాకు అందుబాటులో ఏవి నీళ్ళు రాలే అన్న. మాకు మూడు జిల్లాలు అల్మాస్పూర్ ప్లస్ రాజన్నపేట, ఈ బాకులపల్లి తాండ, గొల్లపల్లి, దేవునిగుట్ట.
ఇప్పుడు ఏ ప్రభుత్వంలో వచ్చింది?
ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో నచ్చింది. ఈ మాకైతే ఇప్పుడు సంతోషం ఉంది. కానీ చాలా మొత్తం ఎండిపోయింది. ఇదివరకు వీడియోలు కూడా ఉన్నాయి మా దగ్గర. మొత్తం ఆవులు కట్టేసినాం మేము చేనులో. అయితే వాటర్లు లక్షలు పెట్టి బోర్లు వేసినా లాభం లేదన్న. ఒక్కొక్క లక్ష యాభై లక్ష ముప్పై వేలు అవుతున్నాయి ఒక్కొక్క బోర్లు. ఎనిమిది వందల ఫీట్లైనా నీళ్ళు వాటర్ రావడం లేదు మాకు. బోర్లు ఎత్తేసినాయి, ఉన్న బోర్లు కూడా ఖరాబ్ అయినాయి. ఇప్పుడు మాత్రం ఉన్నది ఇంత నీరు ఊపిరి పోసినట్టు ఉంది ఇంత పంటకు. ఇప్పుడు ఇదే కాకుండా ఇంత కొంచెం వాటర్ సరఫరా చేస్తే ఇంకో నెల రోజులు మొత్తం కవర్ అవుతుంది.
రుణమాఫీ జరిగిందా?
రుణమాఫీ జరిగింది అన్న. రుణమాఫీ లక్ష యాభై వేలు పోయినాయి.
రుణమాఫీ జరిగింది.